సో డియర్ ఫ్రెండ్స్, మనకు భాషా పండితులు టెట్ లోపట వారికి తీవ్రమైన అన్యాయం జరుగుతున్నట్టు వారు ఒక విజ్ఞాపన పత్రంలో వారు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ టెట్లో భాషా పండితులు, తర్వాత లాంగ్వేజ్ పండిట్ తెలుగు అభ్యర్థులకు టీజీ టెట్ పేపర్ 2లో తెలుగు పండితులకు సంబంధం లేని సోషల్ కాంటెంట్తో అర్హత పొందలేక వారికి జరుగుతున్న అన్యాయాన్ని పరిశీలించి తగు న్యాయం చేసేలా టీజీ టెట్లో మార్పుల గురించి. ముఖ్యంగా మనందరికీ తెలిసిందే, టెట్ లోపల కనుక తీసుకున్నట్టయితే మనం క్రైటీరియా తీసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ టెట్ మనకు చూస్తున్నాం. ఇక్కడ చూస్తే వరకు ఏంటంటే పేపర్ 2 రాయాల్సిందే. పేపర్ 2 లోపల మనకు జనరల్గా ఏముంటుంది అంటే చైల్డ్ డెవలప్మెంట్ సిడిపి ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, లాంగ్వేజ్ 1 ఉంటుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే థర్డ్గా ఏముంటుంది అంటే third language English L1 L2 రెండు తీసుకుంటారు. తర్వాత ఫోర్త్లా కంపల్సరీ సైకాలజీకి 30 మార్కులు, తర్వాత లాంగ్వేజ్ 1కు 30 మార్కులు, లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్కి 30 మార్కులు. అదేవిధంగా నెక్స్ట్ ఏం చేస్తారంటే ఆప్షనల్ సబ్జెక్ట్స్. ఆప్షనల్ సబ్జెక్ట్లో మనకి ఏం ఆప్షన్ ఉందంటే mathematics and science teachers, maths and science compulsory రాయాలి. అదేవిధంగా for social studies teachers social studies 60 మార్కులు ఉంటాయి. ఫర్ ఎనీ అదర్ టీచర్ అంటే ఇక్కడ లాంగ్వేజ్ పండిట్స్ అన్నట్టు ఉద్దేశం. అది ఇంగ్లీష్ కావచ్చు, ఉర్దూ కావచ్చు, ఎవరైనా అదర్ పండిట్స్ కూడా ఇదే 60 మార్కులు. ఏమంటున్నాడు, ఐదర్ ఏ ఆర్ బి అంటాడు. అంటే మ్యాథమెటిక్స్ అన్న తీసుకోవాలి, లేకుంటే సోషల్ అన్న తీసుకోవాలి. సో వారి యొక్క ఆవేదన ఏమని చెప్తున్నారంటే మాకేం సంబంధం లేదు. అంటే వాస్తవానికి ఏంది అంటే ఇక్కడ చూడండి, తెలంగాణ టెట్ భాషా పండితులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమంటే, తెలంగాణ టెట్ అర్హత పరీక్షలో లాంగ్వేజ్ పండిట్ ట్రైనింగ్ తెలుగు చేసిన అభ్యర్థులు తెలుగు కాంటెంట్ను పరీక్షించకుండా సోషల్ కాంటెంట్ను 60 మార్కులకు పరీక్షించడం వల్ల టెట్లో స్కోర్ చేయలేక అర్హత ఎలిజిబిలిటీ సాధించలేకపోతున్నాం. టెట్లో పరీక్షించే సోషల్ కాంటెంట్కు డిఎస్సిలో పరీక్షించే తెలుగు కాంటెంట్కి ఎలాంటి సంబంధం లేదు. అంటే డిఎస్సినేమో వారు ఖచ్చితంగా ఏంటంటే తెలుగు దాని మీదనే వాళ్ళు రాయాలి. డిఎస్సిలో మనందరికీ తెలిసిందే కాంటెంట్కు మనకి ఏదైతే తెలంగాణ లోపల మనకు ఆల్మోస్ట్ 45 మార్క్స్ ఏవైతే ఉన్నాయో 15 మార్క్స్ పెడగాజీ అట్లా ఉంటుంది కదా. టోటల్ కాంటెంట్ మీదనే, కాంటెంట్ అంటే తెలుగు సంబంధించి అడుగుతారు, ఎలాంటి సంబంధం లేదు. పైగా సోషల్ కాంటెంట్ తెలుగు ఎక్కడ తెలుగు పండితులకు బోధించ జరగదు. అంటే వీరు ఆవేదన ఏంది అంటే సోషల్ అనేది మేము ఎక్కడ చదవం మాకు, కావున టీజీ టెట్లో సోషల్ కాంటెంట్ బదులు డిఎస్సిలో పరీక్షించే తెలుగు సబ్జెక్ట్ను చేర్చడం ద్వారా భాషా పండితులకు న్యాయం జరుగుతుంది. సో వారి రిక్వెస్ట్ ఏంటంటే మామూలుగా ఏంటంటే సోషల్ కానీ లేదా ఐదర్ 1 or 2 AB అని అన్నారు కదా, వారు రిక్వెస్ట్ ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ అదే మనకు ఇక్కడ చూస్తున్నాం for any other teacher either A or B అంటున్నాడు. అయితే మ్యాథమెటిక్స్లో రాయొచ్చు లేదా సోషల్ అని అన్నారు కదా, అట్లా కాకుండా తెలుగు కాంటెంట్ మీదనే పెట్టాలి. ఎట్లయితే సోషల్ మిత్రులకు పెట్టారు, సోషల్ స్టడీస్ మిత్రులకు ఓన్లీ సోషల్ మీదనే అడుగుతారు. 60 క్వశ్చన్స్, 60 మార్కులకు అందులో పెడగాజీ మనకు కాంటెంట్ అంటే ఆల్మోస్ట్ 12 మార్క్స్ పెడగాజీ ఉంటుంది, రిమైనింగ్ మార్క్స్ కాంటెంట్ ఉంటాయి. అట్లనే కూడా తెలుగు మిత్రులకు కూడా పండిట్ వాళ్ళు ఏమడుగుతున్నారంటే మాకు కూడా అట్లనే పెట్టండి. దీనికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఏపీటెట్లో కనుక తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళకి ఏంటంటే దీన్ని ఈ యొక్క గమనించి చూడండి, ఇక్కడ ఇందులో ఏపీటెట్కి సంబంధించిన ఎట్లా ఉంది స్ట్రక్చర్ అంటే కామన్గా చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ ఉంటుంది టెట్లో 30 మార్కులు. లాంగ్వేజ్ 1 తెలుగు అయితే తెలుగు అది 30 మార్క్స్ ఉంది. లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ ఉంది, 30 క్వశ్చన్స్ 30 మార్క్స్ ఉంది. చూడండి ఇక్కడ mathematics and science teachers maths అది ఖచ్చితంగా చేయాలి, కాంటెంట్ 24 పెడగాజీ 6. అదేవిధంగా బయోసైన్స్ వాళ్ళు కూడా కాంటెంట్ 12 పెడగాజీ 3 అన్నారు. అందులో ఫిజికల్ సైన్స్ వాళ్ళకు కూడా అంటే మ్యాథ్స్, బయోసైన్స్, ఫిజికల్ సైన్స్ కంపల్సరీగా మనకు పైన ఉన్నదే ఉంటుంది. మ్యాథ్స్ అండ్ సైన్స్ కంపల్సరీగా చేయాలి. ఇక్కడ కూడా మన వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు, అది వేరే దానిలో చూద్దాం. సోషల్ స్టడీ మిత్రులు చూడండి, కాంటెంట్ 48 పెడగాజీ 12, ఇది ఏపీలో. ఆర్ లాంగ్వేజ్ ఏదన్నా కావచ్చు, తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఉర్దూ కావచ్చు, ఎనీ లాంగ్వేజ్ కాంటెంట్కి 48 ఉన్నాయి, పెడగాజీకి 12 ఉన్నాయి. సో దయచేసి ఇది ఏపీ టెట్లో సవరణ తీసుకొచ్చారు. దానివల్ల చాలామంది ఎవరైతే ఉన్న వాళ్ళు అడిగేది ఏంటి అంటే మాకు తెలుగు పండిట్లం కాబట్టి తెలుగుకి ఎవరు రాసినా టెట్లో కూడా దయచేసి మాకు అదే రకంగా సోషల్ వాళ్ళకి ఎట్లా ఇచ్చారో వెసులుబాటు అంటే సోషల్ కాంటెంట్ పైనే ఇస్తారు 48, పెడగాజికి 12. మేము లాంగ్వేజ్ కాబట్టి మా లాంగ్వేజ్ మీద టెట్లో కూడా లాంగ్వేజ్ పైనే అడగండి అంటే మన వాళ్ళు అడిగేది అంటే ఎట్లయితే ఏపీ టెట్లో ఇచ్చారో ఆ ఏపీ టెట్లో వాళ్ళకి అవకాశం ఇచ్చారు, అది పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3గా ఇచ్చారు. సో ఆ రకంగానే మాకు వెసులుబాటు ఇవ్వాలని వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా మనకు బీజెడ్సీ మిత్రులు కూడా మనం చూస్తున్నాం, బీఎస్సీ బీజెడ్సీ మిత్రులు కూడా అక్కడ కూడా వారికి మనం తెలుసు కంపల్సరీ మ్యాథ్స్ చేయాల్సిందే. ఇక్కడ చూస్తున్నాం మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ టీచర్లు కంపల్సరీ మ్యాథ్స్ అండ్ సైన్స్లో మ్యాథ్స్లో 30 మార్కులు ఇంతకుముందు చూసినట్టు సైన్స్లో 30 మార్కులు ఉంటాయి. అదేవిధంగా బీజెడ్సీ మిత్రులు కూడా అడుగుతున్నారు, అరే మాకు మ్యాథ్స్ సంబంధమే లేదు, సో మ్యాథ్స్ అనేది సోషల్ స్టడీ పెట్టినట్టు మాకు కూడా ఓన్లీ సైన్స్, మాకు కూడా అక్కడ కూడా బయాలజీలో బయాలజీ అడుగుతారు కదా, వేరే అడగరు కదా, అట్లనే మాకు బయాలజీ ఇవ్వండి, మార్పులు చేర్పులు చేసుకునే హక్కు మనకు తప్పనిసరిగా రాష్ట్రాలకు ఉంటుంది కదా అనేది వీళ్ళ ఉద్దేశం. సరే, ఏదైనా తప్పనిసరిగా ఎస్సీఈఆర్టీ లేదా గవర్నమెంట్ వీటిపైన డిసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే క్వాలిఫై అయితే లేరు, క్వాలిఫై కాకపోవడం వల్ల డిఎస్సి రాసే అర్హతను కూడా కోల్పోతున్నారు. అంతేకాకుండా ఇంకా వాళ్ళు ఏమంటున్నారు చూడండి, 2011 నిర్వహిస్తున్న టెట్ భాషా పండితులు తెలుగు లిటరేచర్ మరియు పండిట్ ట్రైనింగ్ చేసిన వారు, అలాగే ఎంఏ తెలుగు, బీఈడి తెలుగు మరియు సోషల్ మెథడాలజీ చేసిన వారు టెట్ పేపర్ 2లో సులభంగా అర్హత పొంది, అంటే ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు సబ్జెక్టుకి ఎవరు అర్హత ఉంటారు అంటే ఈవెన్ డిగ్రీలో నేను ఆర్ట్స్ చేశాను, ఆర్ట్స్ టీచర్ను అంటే బీఏ చేసిన, లేదా నేను బీఎస్సీ చేసిన, కానీ ఎంఏ తెలుగు కనుక చేసినట్టయితే నాకు ఏముంటుందంటే దీనికి తెలుగు పండిట్ ఎస్ఏ తెలుగు అర్హత ఇచ్చారు, మనకు తెలిసిందే. సో అట్లాంటి వారు పేపర్ 2లో సులభంగా అర్హత పొంది, ఎందుకంటే సోషల్ మొత్తం సోషల్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి సులభంగా ఉంది. అదేవిధంగా మార్క్స్ ఎక్కువ స్కోర్ చేస్తున్నారు. డిఎస్సిలో 20% వెయిటేజ్ ఉండడం వల్ల వాళ్ళకు వెయిటేజ్ ఒక్కొక్క మార్కు చాలా క్రిటికల్ కాబట్టి దానిలో మనకు డిఎస్సి మార్క్స్లో మనకు ఏదైతే ఉందో టెట్ మార్క్స్లో ముందుంటున్నారు. సో తెలుగు పండిట్లకు మాకు ఇక్కడ క్వాలిఫై అయితలేము, క్వాలిఫై అయిన వాళ్ళు కూడా అక్కడ పోటీలో కూడా చాలా ఇబ్బంది అవుతుంది అనేది వాళ్ళు తెలియజేస్తున్నారు. డిఎస్సిలో వారు మళ్ళీ చెప్పింది ఏంటంటే ఏ సబ్జెక్ట్ అయితే పరీక్షిస్తారో దానికి సంబంధించిన సబ్జెక్ట్ని టీజీ టెట్లో పరీక్షలో పరీక్షించాలి, తద్వారా డిఎస్సికి అర్హత ఇవ్వాలి. అంటే డిఎస్సి లోపల ఫర్ ఎగ్జాంపుల్ మన కాంటెంట్ ఏంది చేస్తారు అంటే మనందరికీ తెలిసిందే, తెలుగు పండిట్లకు తెలుగే టెస్ట్ చేస్తారు కాబట్టి టెట్లో కూడా మాకు అదే సబ్జెక్ట్ పైనే టెస్ట్ చేయాలనేది వీరి యొక్క రిక్వెస్ట్ చేస్తున్నారు. తద్వారా డిఎస్సికి అర్హత. కానీ తెలుగు భాషా పండితులకు వారి విషయంలో ఎలాంటి సంబంధం లేని సోషల్ సబ్జెక్ట్ను టెట్లో పరీక్షించడం వల్ల టీజీ టెట్ అర్హత పొందలేకపోతున్నారు. తద్వారా డిఎస్సిలో తెలుగు సబ్జెక్టులో పరీక్షించడం వల్ల తెలుగు పండితులు 20% వెయిటేజీలో వెనుకబడి డిఎస్సిలో ఉద్యోగం పొందలేకపోతున్నారు. అది చాలా క్రిటికల్ ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా టెట్లో భాషా పండితుల కోసం టెట్ పేపర్ 3ని తెలుగు కాంటెంట్తో నిర్వహిస్తున్నారు. అదేవిధంగా టీజీ టెట్లో కూడా పేపర్ 3ని తెలుగు కాంటెంట్తో నిర్వహించి టెట్ అర్హత విషయంలో నిర్వహించాలనేది వారి యొక్క వాళ్ళకు అన్యాయాన్ని సవరించాలని చెప్పేసి కోరుతున్నారు. సో దయచేసి ఏదైనా కూడా ఇది ఇంపార్టెంట్ అంశం. తర్వాత బీజెడ్సీ మిత్రులు కూడా వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు చాలాసార్లు కూడా, ఎందుకంటే మాకు సంబంధం లేని మ్యాథమెటిక్స్లో 30 మార్కులు వెయిటేజ్ వల్ల మేము క్వాలిఫై అవుతలేం, స్కోరింగ్ కూడా కష్టం అవుతుంది అన్నది. ఏదైనా ఇక్కడ ఈ వీడియో లోపల ఈ యొక్క తెలుగు సబ్జెక్టు మిత్రులు ఏదైతే వాళ్ళ యొక్క నిజంగానే వాళ్ళకు ఏదైతే తెలుగు కాంటెంట్నే ఏదైతే డిఎస్సిలో మాకు పరీక్షిస్తారు కదా, అదేవిధంగా టెట్లో కూడా మాకు అదే అవకాశాన్ని ఇవ్వండి. ఎందుకోసం అంటే మాకు ఆర్ట్స్ కానీ ఏది కానీ వేరే కాంటెంట్ మాకు సంబంధం ఉండదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు లిటరేచర్ అంటాం కదా, బిఏ లిటరేచర్ కానీ లేదా ప్యూర్గా మనకు భాషా పండితులంతా కూడా దాని మీదనే చేస్తారు కాబట్టి మాకు సంబంధం ఉన్న వాటిపైనే కాంటెంట్ ఏదైతే ఉందో దానిపైనే చేయాలి. కానీ ఈ విధంగా ఏదైతే ఉందో ఆర్ట్స్ కానీ అది కానీ మేము చదవం కదా డిగ్రీలో, మాకు సంబంధమే లేదు. అది ఏపీ ఎక్కడైతే జరుగుతుందో ఏపీలో ఇచ్చినట్టే ఇగో ఇక్కడ చూపెడుతున్నాం, సోషల్ వాళ్ళకి ఇచ్చినట్టే లాంగ్వేజ్ వాళ్ళకు కూడా కాంటెంట్ 48, పెడగాజీకి 12 అట్లా పరీక్షించినట్టయితే పిల్లలకు న్యాయం, మాకు న్యాయం అవుతుంది, పిల్లలకు కూడా చాలా న్యాయం అవుతుంది. అదేవిధంగా సెలక్షన్లో కూడా మాకు తీరని అన్యాయం జరుగుతుందని వారి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తప్పనిసరి అధికారులు, సంబంధిత అధికారులు వారి యొక్క రిక్వెస్ట్ను పరిశీలించాలి. తర్వాత తప్పనిసరిగా కూడా ఈ దృష్టిని మిత్రులందరికీ విజ్ఞప్తి, మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలి. అదేవిధంగా ఎస్సీఈఆర్టీ దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. ఎందుకోసం అంటే మార్పులు చేర్పులు ఏపీలో ఎప్పుడో చేసుకున్నారు. ఏపీలో ఎప్పుడు ఎవరికైనా కూడా ఇంపార్టెంట్ ఏంటంటే గుణాత్మక విద్య అనేది ప్రాణం మనందరికీ, ఎవరికి అందించినా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ప్రాణం. సో తెలుగు పండిట్లకు జరుగుతున్న ఏదైతే ఈ యొక్క అన్జస్టిస్ ఉందో తప్పనిసరిగా సవరణ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో దీనికి సంబంధించిన విజ్ఞాపన పత్రాలు గవర్నమెంట్కి ఇవ్వాలి, తప్పనిసరిగా గవర్నమెంట్కి ఇవ్వాలి. అంటే ఎస్సీఈఆర్టీ కానీ, డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, సెక్రటరీ టు ఎడ్యుకేషన్ కావచ్చు, కన్సర్న్ మినిస్టర్స్ కావచ్చు, సీఎంస్ కావచ్చు, కంపల్సరీ ఇవ్వండి. మీ యొక్క అభ్యర్థన లోపల తప్పనిసరిగా న్యాయం ఉంది. అదేవిధంగా మామూలుగా బీఎస్సీ బీజెడ్సీ మిత్రులు కూడా అడుగుతున్నారు, సార్ మాకు అందులో కూడా కాంటెంట్లో మ్యాథమెటిక్స్లో 30 మార్కులు ఉన్నాయి, సైన్స్లో 30 ఉన్నాయి, అందులో కూడా మాకు సంబంధించిన బయోసైన్స్లో కూడా వాళ్ళు అడిగేది సగమే, 15 అందులో ఉన్నది, ఇక్కడ కదా ఉన్నట్టు అట్లా చేస్తున్నారు, అక్కడ కూడా మాకు అన్యాయం జరుగుతుందన్నారు. ఏదైనా ఎక్కడైతే డిఎస్సిలో ఏదైతే జరుగుతుందో, ఏదైతే అడుగుతారో దాన్నే తప్పనిసరిగా మనకు టెట్లో కూడా అడిగినట్టయితే అందరికీ న్యాయం జరుగుతుంది. సో తప్పనిసరిగా అందరికీ న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైనా తెలుగు పండిట్ మిత్రులందరికీ విజ్ఞప్తి, మీరు తప్పనిసరిగా రిప్రజెంటేషన్స్ ఖచ్చితంగా ఇవ్వండి. మీ అసోసియేషన్స్ కూడా ఉంటాయి కాబట్టి వారి ద్వారా ప్రభుత్వానికి అందజేయండి మీ విజ్ఞాపన పత్రాన్ని. సో ఈ విధంగా టెట్ ఏపీలో Paper 3 కండక్ట్ చేసుకునేది అంటే మార్పులు చేర్పులు చేసుకునే హక్కు తప్పనిసరిగా కన్సర్న్ గవర్నమెంట్స్కి ఉంటుంది. మన డిఎస్ఏ కాబట్టి, టీఎస్డిఎస్ఏ కాబట్టి అది ఎవరికైనా కూడా, అది బీఎస్సీ బీజెడ్సీ మిత్రులకు కావచ్చు, లేకపోయినట్టయితే తెలుగు పండిట్లకు ప్రముఖ ఇక్కడ ఈ యొక్క వీడియోలో మనం చూస్తున్న తెలుగు పండిత మిత్రులకు కావచ్చు, ఎవరికి అన్యాయం జరగద్దు, అందరికీ న్యాయం జరగాలనేది మనందరి ఆలోచన. So thank you for watching this video. So మరొకసారి కూడా విజ్ఞప్తి, తెలుగు పండిట్లకు Paper 3 అనేది తప్పనిసరిగా నిర్వహించాలి. ఎవరైతే ఉన్నారో తెలుగు సబ్జెక్ట్ సంబంధించిన వారు పోటీ, ఎందుకంటే ఆ కాంటెంట్లో కనుక ఎవరైతే పోటీ పడతారో, ఎవరైతే వాళ్ళకు ఎక్కువ ఎబిలిటీ వస్తుందో ఆటోమేటిక్ ఏంటంటే 20% వెయిటేజ్ టెట్లో ఉంది కాబట్టి వారికి అందరికీ సమన్యాయం జరుగుతుంది అని మనం నమ్ముతున్నాం. సో అదేవిధంగా అందరికీ న్యాయం జరగాలనేది మన కోరిక. సో తెలుగు పండితులకు మిత్రులకు మరొకసారి విజ్ఞప్తి, మీరు ఖచ్చితంగా ప్రభుత్వం అంటే ఇక్కడ మనం మీకు తెలిసిందే, ఎస్సీఈఆర్టీ వారికి ఇవ్వాలి, ఎస్సీఈఆర్టీ డైరెక్టర్కి ఇవ్వండి విజ్ఞాపన పత్రాలు. అదేవిధంగా తీసుకున్నట్టయితే డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కి ఇవ్వండి, సెక్రటరీ టు the education కూడా ఇవ్వాలి. అదే రకంగా కన్సర్న్డ్ మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో సీఎం కావచ్చు, వారికి కూడా ఇచ్చినట్టయితే మీది న్యాయబద్ధమైంది కోరిక, ఇది ఖచ్చితంగా సవరణ చేయాల్సిందే. So thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి, thank you very much. Kindly మీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ మిత్రులకు షేర్ చేయండి, అదేవిధంగా కూడా లైక్ చేయండి.